Welcome to journalist Aleem broadcasting channel. మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నికల్లో ఏ విధంగా కూటమి ప్రభుత్వం అరాచకాలకు పాల్పడిందో ఈరోజు గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో పూర్తిగా కళ్ళకు కట్టినట్లుగా కూడాను చూపించారు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఉన్న పోలీసులు కేవలం ysrcp నేతలను, నాయకులను, అలాగే ఎవరైతే ఓట్లు వేయటానికి వచ్చారో వారిని అడ్డుకున్నారే తప్ప ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం కూడా కాపాడలేదు, ఖూనీ చేశారని చెప్పి కూడాను ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. ముఖ్యంగా పులివెందుల్లో జరుగుతున్న ఉప ఎన్నికలకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో జెడ్పీటీసీలు, వారిద్దరిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. చాలా స్పష్టంగా చెప్పారు. చాలా స్పష్టమైన ఆధారాలతో కూడాను ఏ విధంగా పోలీసులు అక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టారో కూడాను కళ్ళకు కట్టినట్లుగా కూడాను మీడియా సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అభిప్రాయాల్ని క్షుణ్ణంగా వెల్లడించడం జరిగింది. స్థానికంగా డిఎస్పీలు, స్థానికంగా ఎస్ఐలు, సిఐలు, అలాగే కానిస్టేబుల్ అందరూ కూడాను కేవలం ఓటు వేసే వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ బూత్ల వైపు కూడా రాకుండా చేసిన పరిస్థితిని కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. అంతేకాకుండా కలెక్టర్ సందర్శించిన సమయంలో కూడాను దొంగ ఓట్లు వేస్తున్న ఒక ఫోటోను కూడా చూపించారు. అనంతరం ఎవరైతే కడప జిల్లా కలెక్టర్ ట్విట్టర్ అకౌంట్లో నుంచి కూడాను ఆ ఫోటోలు మాయమవటం కూడా జరిగింది. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే భయం అనేది తెలియని పరిస్థితి నెలకొంది. ఇంకా చాలా సంవత్సరాల పాటు రాష్ట్రంలో గట్టిగా కూటమి ప్రభుత్వం ఉంటుందని పదే పదే చెప్తున్న కూటమి నేతలు ఎందుకని ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారో తెలియని పరిస్థితి, గందరగోళం ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొంది. ఏదేమైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడని ఆయన టార్గెట్ చేయాలని చూస్తున్న ఎవరైతే రాజకీయ పెద్దలు ఉన్నారో ఎప్పటికెప్పుడు కూడాను మోకాళ్ళ మీద నుంచునే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే జనాల్లో విపరీతమైన క్రేజీ ఉన్న యువనేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే సునామీ అని చెప్పొచ్చు. ఈరోజు కూడా భీమవరం ప్రాంతంలో అయినా పెళ్లికి వెళ్ళిన సందర్భంగా భారీ వర్షంలో సైతం కూడా హెలికాప్టర్ వచ్చే వరకు కూడా జనాలు ఆగిన తీరు నిజంగా సూపర్ అని చెప్పొచ్చు. ఏదైతే ఎన్నికలు ముగిసిన తర్వాత పూర్తిగా కూడాను ఒక సంవత్సర కాలంలో పార్టీని పూర్తిగా యాక్టివ్ చేసి ప్రజా సమస్యల మీద పోరాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ని బాగా చేసినట్టుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే వేల సంఖ్యలో వస్తున్న ప్రజలు, లక్షలాదిగా అభిమానులు తరలిరావటాన్ని ఒక విధంగా కూటమి ప్రభుత్వానికి మింగుడు పడని అంశంగా కూడా కనిపిస్తుంది. అయితే ఈరోజు ప్రెస్ మీట్ అంతా అయిన తర్వాత స్థానికంగా ఉన్న పాత్రికేయ మిత్రులు ఓ ప్రశ్న అడిగారు. rahool Gandhi ఏదైతే ఈవీఎంలపై జరుగుతున్న పోరాటం గురించి మీ అభిప్రాయం ఏంటని చెప్పి కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడగగా ఆయన చాలా క్షుణ్ణంగా చాలా కరాఖండిగా కూడాను రాహుల్ గాంధీకి ఉన్న ఎజెండా ఏంటో కూడా తనకు తెలుసు అన్నారు. ఎందుకంటే హైదరాబాద్లో అటు రేవంత్ రెడ్డితో ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుతో కాంగ్రెస్ పార్టీ టచ్లో ఉందని చెప్పి కూడాను ఆయన చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏది ఏమైనా సరే మారుతున్న ప్రవాహానికి దానికి వ్యతిరేకంగా కూడా వెళ్ళే సాహసం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేయదు. ఒకవేళ అప్పటి పరిస్థితులను బట్టి రాహుల్ గాంధీ చేతులు కూడా కలిపి ఆయనతో పాటు ప్రయాణించే అవకాశం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు కూడాను చాలా స్పష్టంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. ఎజెండా లేకుండా ఎందుకని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జరిగిన అన్యాయం గురించి రాహుల్ గాంధీ ప్రశ్నించట్లేదని చెప్పారు. అధికారంలో తమ ప్రభుత్వం లేకపోయినా సరే రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఎవరు కూడాను నోరు ఎందుకు ఎప్పట్లేదని చెప్పి కూడాను ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాహుల్ గాంధీ ఈవీఎంల సంబంధించిన ఏదైతే ఇష్యూలు ఏమనెత్తారో ఆంధ్రప్రదేశ్లో తమకు జరిగిన అన్యాయం గురించి ఎందుకు మాట్లాడారో దానికి సంబంధించిన ఉదాహరణలు కూడా తను చెప్పడం జరిగిందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా వేల కొద్ది ఓట్లు కాదు, లక్షల కొద్ది ఓట్లు ఆంధ్రప్రదేశ్లో మరలిపోయాయి ఈవీఎంల ద్వారా అని చెప్పి కూడాను తను కరాఖండిగా ముందు నుంచి కూడా చెప్తున్నానని, అదే విషయాన్ని ఈరోజు రాహుల్ గాంధీ చెప్తున్నారని, కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయం గురించి రాహుల్ ఎందుకని మాట్లాడారంటే ఏదైతే చంద్రబాబుకి రాహుల్ గాంధీకి ఒక అండర్స్టాండింగ్ ఉందని చెప్పి కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో వెల్లడించారు. దేశవ్యాప్తంగా కూడాను రాహుల్ చేస్తున్న ఉద్యమానికి విపరీతమైన మద్దతు వస్తున్న నేపథ్యంలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ కూడాను ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయం గురించి, ఈవీఎంల మ్యాజిక్ల గురించి ఎందుకని రాహుల్ మాట్లాడలేదని చెప్పి కూడాను ఏదైతే రాహుల్ గాంధీని కూడా ప్రశ్నించడం జరిగింది. మొత్తం మీద కూడాను ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో జరుగుతున్న తీరు, రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న తీరు, అలాగే పోలీసు అధికారులు పులివెందుల, కడప జిల్లాలో ప్రవర్తిస్తున్న తీరుపైన కూడాను ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ చేస్తున్న ఈవీఎంల యుద్ధం మీద కూడాను ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న తీరుతెన్నులు ఆయనకు తెలుసు కదా, దాని గురించి ఎందుకని ప్రశ్నించట్లేదని చెప్పి కూడాను మాట్లాడారు. ఓవరాల్గా కూడాను ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో ప్రభుత్వ అధికారులని, ప్రభుత్వ నేతలని, అలాగే పోలీస్ అధికారులు కూడా టార్గెట్ చేసినట్లుగా అనిపించింది ఆయన సంభాషణ. ఎవరెవరైతే దొంగ ఓట్లు వేస్తున్నారో వారందరి ఫోటోలు కూడా డిస్ప్లేలో చూపించారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే స్థానికంగా కొంతమంది పోలీస్ అధికారులు మాట్లాడిన సంభాషణలు ఏదైతే లాంగ్వేజ్ కూడాను ఆయన ఏదైతే అక్కడ వీడియోలో కూడా వేసి పాత్రికేయులకు చూపించారు. కొన్ని అసభ్యకర పదాలు కూడాను స్థానికంగా ఉన్న పోలీసులు మాట్లాడిన తీరుపైన కూడాను ఆయన విస్మయం వ్యక్తపరచడం జరిగింది. ఏదేమైనా సరే కడపలో జరిగిన ఏదైతే పులివెందుకు సంబంధించి ఉప ఎన్నికలకు సంబంధించి tdp గెలిచే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉప ఎన్నికలను కూడా స్థానికంగా ఉన్న వైసీపీ నేతలు మేము వద్దని చెప్పి బాయ్కాట్ చేశారు. అసలు ఎలక్షన్లు రద్దు చేసి ఏదైతే ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ అంతా కూడాను కేంద్ర ఎన్నికల సంఘం కలగజేసుకొని కేంద్రంలో సంబంధించి ఆ పోలీస్ పోరుతో స్థానికంగా ఎవరైతే స్థానికంగా పోలీసులు ఉన్నారో వారికి ఎటువంటి సంబంధం లేకుండా సెంట్రల్ పోలీసు అంటే అది గతంలో ఎన్నికలు జరిగినప్పుడు కూడాను ఆ మిలిటరీ బృందాలు వచ్చి కూడాను ఆ ప్రాంతాల్లో వివాదాస్పద ప్రాంతాల్లో బాధ్యతలు నిర్వహించారు. ఆ విధంగా ఎవరైతే పరిచయం లేని వ్యక్తులు సెంట్రల్ పోలీస్ విభాగం వచ్చి కూడాను అక్కడ బాధ్యతలు నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఈరోజు యొక్క అప్డేట్స్.